Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ కలెక్షన్ ఏంటో చూసేద్దాము. చూసే ముందు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో నా ఛానల్లో అయితే ఒక ఆఫర్ పెట్టాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి, ఆఫర్ ఏంటనేది మీకు తెలుస్తుంది. గిఫ్ట్ పెట్టాను అనమాట. అది ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా గిఫ్ట్ అనేది ఎన్ని చేయాలనేది చూసేయండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి కలెక్షన్ ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఇప్పుడైతే చూసేద్దాము. శారీ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంటుంది. చిన్న చిన్న బుట్టీస్ వర్క్ వచ్చాయన్నమాట. ఓకేనా? ఇదైతే చిన్న బార్డరు పై సైడ్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇది కింది బార్డరు, బిగ్ బార్డర్. చూడండి, ఇది వచ్చేసి బిగ్ బార్డర్ ఫ్రెండ్స్. కలర్ అయితే లైట్ పింకు, బట్ బార్డర్ దగ్గర వచ్చేసి డార్క్ పింక్ ఉంటుంది. ఇలా వర్క్ వచ్చి ఉంటుంది చూడండి. దీంట్లో సరిగ్గా కనిపించలేదు కానీ ఇక్కడ గోల్డ్ జెరీ లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి బార్డరు. టోటల్గా ఇలా ఉంటుంది శారీ. అలాగే ఒకసారి పళ్ళు చూద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇలా టెజల్స్ ఇచ్చారు. అసలు పింక్ అనేది అయితే ఎలాంటి వాళ్ళకైనా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. కలర్ very very offer price 750కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇవి స్టార్టింగ్లో అయితే 1200 కూడా సేల్ చేశాను, బట్ ఇప్పుడు వచ్చేసి ఆఫర్ కింద ఇస్తున్నాను. అది నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తున్నాను అనమాట. పళ్ళు ఇలా వచ్చి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? వర్క్ అంతా సేమ్ యాజ్ it ఈస్గా ఇలా వచ్చి ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి dark pink friends, I mean full pink కలర్లో ఉంటుంది. ఈ బార్డర్ అయితే యాజ్ it ఈస్గా ఇచ్చేసారు. ఇలా ఫుల్ పింక్లో ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ శారీ అయితే. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Free shipping, only 750. Organza fabric చూడండి.
ఇలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలర్స్ చూద్దాము. కలర్ కూడా సేమ్ యాజ్ it is పింకే ఉంది ఫ్రెండ్స్, బట్ వర్క్ వచ్చేసి వేరనమాట. కొంచెం సీక్వెన్స్ లైన్స్ వచ్చి ఉంటాయి ఫ్రెండ్స్, ఇలాగా కనిపిస్తున్నాయి కదా, అలాగా సీక్వెన్స్ లైన్స్ మాత్రం వచ్చి ఉంటాయి. బట్ కలర్ అయితే same as it is, work ఒకటి different friends. As it is border కూడా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ శారీస్ చూద్దాము. ఇవి అనమాట ఫ్రెండ్స్. ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గానే ఉంటుంది చూడండి, లైట్ వెయిట్. ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది, సిల్వర్ బార్డర్, టూ లైన్స్ ఇచ్చి ఉంటారు. మధ్యలో అయితే ఇది బిగ్ బార్డర్. బ్లౌజ్ వచ్చేసి దీనికి సెల్ఫ్ ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. ఈ బార్డర్ వచ్చింది. సో ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఎలా అయినా వేర్ చేసుకోవచ్చు మనము, చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వచ్చు. I mean మనకు ఫ్యాన్సీ అనేది కానీ మాట లేదు, అసలు మనకి ఇంకా చాలా కంఫర్ట్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా ఉండదు అసలు, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేద్దాము. This one is pink, పింక్లోనే full pink అనమాట. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Same as it is friends. దీనికి కూడా బార్డర్ ఇలా వచ్చి ఉంటుంది, సిల్వర్ లైన్స్ వచ్చి ఉంటాయి. దీంట్లో సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది, బట్ సెల్ఫ్ బ్లౌజ్ కంటే మన దగ్గర సిల్వర్ కలర్లో ఉన్న బ్లౌజ్ వేసుకుంటే కొంచెం ఇంకా లుక్ బాగుంటుంది. అలాగే next one friends, this orange colour. దీనికి ఒకటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది ఫ్రెండ్స్, ఆపోజిట్ అంటాం కదా అలా వచ్చింది. ఇక్కడ బార్డర్ ఇచ్చారు కదా సన్నగా, ఈ కలర్లో బ్లౌజ్ వచ్చింది అనమాట. ఈ బార్డర్ కూడా యాజ్ it ఈస్గా వచ్చింది. మనం 3/4 హ్యాండ్స్ స్టిచ్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది, లేదా సిల్వర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి వీటిలో అయితే కలర్స్ అయిపోయాయి అనమాట, ఇది ఒక్కటి ఉంది. సో కాస్ట్ అయితే అన్నీ ఒకటే ఫ్రెండ్స్, 750 ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా. ఇది వచ్చేసి బార్డరు, పెద్ద బార్డర్. బ్లౌజ్ అయితే దీనికి కూడా కాంట్రాస్ట్లో ఆపోజిట్ కలర్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్లవర్స్ చూడండి ఇలా వచ్చాయి. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది క్లాత్. ఇది చిన్న border. Okay friends, thank you for watching. Bye.